Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈరోజైతే మాదాపూర్లో ఒక దారుణమైన సంఘటనే చోటు చేసుకుందని చెప్పొచ్చు. మరి ఈ విషయం మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నాను అంటే, ఇప్పుడున్న యువత కొంతవరకైనా మారుతారు, ఇలాంటి దారుణమైన సంఘటనలు చూసి, ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలను విని మరి కొంచెమైనా మారుతారు అని చెప్పేసి ఈ సంఘటన మీ ముందుకు తీసుకురావడం కూడా జరుగుతుంది. ఈ విషయం ఏంటి అంటే, మాదాపూర్లో కన్న తండ్రిని కన్న కొడుకు గొంతులో చాకుతో పొడిచి చంపేశాడు. అంటే ఈమెంటి కొత్తగా చెప్తుంది, ఇవన్నీ కామనే కదా ఈ రోజుల్లో. ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే కన్న తల్లి కన్న పిల్లల్ని చంపడము, కన్న పిల్లలే తల్లిని చంపడము, కన్న తండ్రిని పిల్లలు చంపడము, ఇవన్నీ ఎప్పటి నుంచో వస్తున్నాయి. ఈమేముంది కొత్తగా చెప్పడము, ఈమె ఏదో కొత్తగా క్రియేట్ చేసి చెప్తుంది అని అనుకుంటున్నారా? ఇదేమీ కాదు. ఎందుకంటే ఇది పాత విషయమే కావచ్చు, ఒక కొడుకు తండ్రిని చంపాడు అనేది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మనమందరం కూడా చాలా బాధించదగ్గ విషయం ఏంటంటే, మనకు దురదృష్టం అని కూడా చెప్పుకోవచ్చు ఒక పరంగా. ఇంత దారుణమైన సంఘటన ఏంటంటే, ఆ కొడుకు తండ్రిని ఎందుకు చంపిండు అనేది, ఇలా కూడా చంపుతున్నారా ఇప్పుడు అనేది. ఇదే మన దరిద్రం అనుకోవాలి. మన సమాజంలో ఉన్న దరిద్రము ఇంత నీచానికి వడిగడుతూ ఇక్కడ దారులు తీస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ కొడుకు తండ్రిని గొంతులో పొడిచి ఎందుకు ఆ పొడిచి చంపడమే కాదు, ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆయనే ఆత్మహత్య చేసుకున్నాడని నమ్మించి ఇక్కడ హైదరాబాద్ మాదాపూర్ నుంచి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళిపోయాడు మృతదేహాన్ని. అక్కడికి తీసుకెళ్ళిపోయి దహన సంస్కారాలు చేయాలని ఎంత ఎంత ధైర్యం ఉండాలి అసలు. ఒక ఇంటర్ పూర్తి చేసుకున్న విద్యార్థి ఒక తండ్రిని చంపిందే కాక ఆ తండ్రిది ఆత్మహత్య అని చెప్పేసి, అది హత్య కాదు ఆత్మహత్య కింద నమ్మిద్దామని బంధువులను నమ్మించి కర్మకాండలు చేయాలనుకున్నాడంటే నీది గుండేనా అని అడగాలనుంది. నిజంగా నీది గుండేనా అనే రీతిలో అసలు అది బండరాయో గుండెనో వాడు మనిషో లేకపోతే వాడు పిశాచో ఏందో అర్థం కావట్లే. ఎందుకంటే ఎంత దుర్మార్గుడైనా కానీ ఒక క్వశ్చన్ కాకుండా ఒక క్వశ్చన్ భయం వేస్తుంది. ఈ రోజుల్లో హత్య చేయడం అనేది భయమే లేకుండా పోతుంది. ఈజీగా పలక మీద అక్షరాలు తుడిపినంత ఈజీగా ప్రాణాలను తుడిచేస్తూ ఉన్నారు. ఒక బాడీ నుంచి ఒక ప్రాణాన్ని అంత ఈజీగా సపరేట్ చేస్తున్నారు. అదేందో అర్థం కావట్లేదు. కానీ ఇంత తెగింపు ఎందుకు చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. ఎందుకు తెగిడుస్తున్నారు అనేది అర్థం కావట్లే. సమాజం ఎక్కడ పోతుంది అనేది అర్థం కావట్లే. 90స్లో వాస్తవంగా తల్లిదండ్రులు కొట్టినా తిట్టినా అర్థం చేసుకొని పిల్లలు మా భవిష్యత్తు బాగుండడానికి మా అమ్మ కదా కొట్టింది, మా నాన్న కదా తిట్టాడు అనే ఇదిలో క్షణాల మీద మర్చిపోయి మళ్ళా అమ్మ నాన్న దగ్గర ఎంతో గారాబంగా ఉండేవాళ్ళు. ఆ తల్లిదండ్రులు కూడా అలాగే చూసుకునేవాళ్ళు. పిల్లలను దారిలో పెట్టాలి అనే ఒక ఇదితోటి వాళ్ళు కాస్త మందలించినప్పటికీ, కాస్త చేసుకున్నప్పటికీ వెంటనే నా పిల్లలు అని ఒళ్ళోకి చేర్చుకునేవాళ్ళు. ఇంకొక విషయము, వాళ్ళు స్కూళ్ళలోకి వెళ్ళినా కానీ అప్పట్లో చాలా వరకు నిజంగా ఆ స్కూల్లో మాస్టర్ ఒక దెబ్బ కొట్టిండు అంటే మాస్టర్కి ఎదురు మాట చెప్పేవాళ్ళు కాదు స్టూడెంట్స్, అస్సలు కూడా వాళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడేవాళ్ళు కాదు. సారు కొట్టిండు ఈరోజు కొట్టిండు అంటే రేపు భయం ఉండి హోంవర్క్ చేసేవాళ్ళు, ఏ క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ చెప్పేవాళ్ళు, చదువుకొని వచ్చి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. ఇక్కడ స్కూల్లో మాస్టర్లు భయపడాల్సిన రోజులు వచ్చింది, ఇక్కడ సమాజంలో తల్లిదండ్రులు భయపడాల్సిన రోజులు వచ్చినాయి. కన్న పిల్లల దగ్గర తల్లిదండ్రులకు రక్షణ లేదు, మరి తల్లిదండ్రుల దగ్గర అలాగే పిల్లలకు రక్షణ లేదు. దీని అంతటికీ కారణం కూడా మీరందరూ అవునన్నా కాదన్నా సెల్ ఫోన్లే కారణమని నేనంటాను. ఈ సెల్ ఫోన్ల వల్లే చెడిపోతున్నారని నేనంటాను. ఓపికలు లేవు మనుషుల దగ్గర, సహనం అసలే లేదు, భరించడం అనేది అసలే లేదు. మన అనే బంధాలు అనేటివి ఎప్పుడో కనుమరుగైపోయాయి. ఈ ఫోన్లు పుట్టిన మరుక్షణం నుంచే బంధాల విలువలు కనుమరుగు చేసి పాతి పెట్టేశారు. నిజంగా పాతాళంలోకి పాతి పెట్టేశారు అనుకోవచ్చు. ఇది చాలా బాధాకరం నిజంగా సమాజంలో మనం ఏమైపోతున్నామని. ఎందుకంటే ఒకప్పుడు మనకు రక్త సంబంధీకులు కాకపోయినప్పటికీ మనకు మొహం తెలిసిన వ్యక్తిని అవతలోడు ఇంకేదన్నా అంటుండంటే అరే ఆ వ్యక్తి మనకు తెలిసినోడు కదా, వాడెవడాడు అననీకే అని చెప్పేసి వెళ్ళి మందలించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. పోనీ వాళ్ళకి ఏదన్నా అయ్యిందంటే విలవిలలాడేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, సొంత ఇంట్లోనే సొంత ఫ్యామిలీకే వాల్యూస్ లేకుండా పోయి సొంత ప్రాణాలకే లెక్క చేయకుండా ప్రాణాలు తీసేస్తున్నారంటే ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి? ఆ గుండె బండలాగా మారిపోతుందా? ఇది అర్థం కావట్లేదు సమాజంలో. ఇక ఈ కొడుకు ఎందుకు చంపాడు ఏంటి అనేది అసలు తెలుసుకుందాం. ఎంత పెద్ద ప్లాన్ వేసాడంటే ఎంత దుర్మార్గము. వీణ్ణి ఇప్పుడు అంటే వీణ్ణి అంటున్నానని తప్పుగా అనుకోకండి, ఇలాంటి వాళ్ళని అనాల్సిందే అన్నా తప్పులేదు. ఎందుకంటే ఇంత ఆ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసి అవన్నీ చదివించాలంటే ఎంత కష్టపడి ఉంటారు. ఆ తండ్రి ఉన్న పొలం అమ్మేసి 6 లక్షలు తెచ్చిచ్చాడు చదువు కోసం, నేనేమైపోయినా పర్వాలేదు అని. తల్లిదండ్రికి అంత ప్రేమ ఉన్నప్పుడు కొడుకుకి ఏమైంది ఈ ప్రేమ? కొడుకుకు ఈ బెట్ ఇక మెయిన్గా ఏంటి అంటే దీని అంతటికి కారణము మొన్నటిదాకా మనం చూసాం ఎంతోమంది బెట్టింగ్ యాప్స్.
బెట్టింగ్ యాప్స్ వల్ల కూడా తల్లిదండ్రులను చంపుతున్నారు. దీనికే అన్నాను నేను, ఇది ఒక దుర్మార్గమైన సంఘటన అని, ఎంత నీచమైన సంఘటన అని, ఇలాంటి ఘటన జరగకూడదు అని అందుకే అన్నాను. కొడుకు తండ్రిని చంపడంలో పెద్ద విషయం ఏముంది, ఎప్పటి నుంచో వస్తుంది అన్నారు కదా, అనుకున్నాం కదా. కానీ ఇక్కడ ఏంటంటే బెట్టింగ్ యాప్ వల్ల తండ్రిని చంపడం అనేది, ఇప్పటి వరకు తల్లిదండ్రులను పోషించలేక కొడుకులు తీసుకెళ్లి అనాథాశ్రమంలో పడేయడమో, రోడ్డు మీద పడేయడమో, లేకపోతే చంపేయడమో ఏదో ఒకటి చేశారు, ఇవన్నీ విన్నాము. కానీ ఆఖరికి బెట్టింగ్ యాప్ వల్ల కూడా తండ్రిని చంపేయడం ఏంటో, ఇంత కలికాలంలో బతికేసి ఏమైపోతుందో, ఒకేసారి ప్రపంచం అంతమైపోతే బాగుండి ఇవన్నీ చూసేదానికంటే అనిపిస్తుంది వాస్తవంగా. ఇవన్నీ అవసరమా ఈ సంఘటనలన్నీ? ఇవి పూర్తి వివరాలు మీకు ఇప్పుడు వినిపిస్తాను. వినిపించిన తర్వాత అప్పుడు మీరే అంటారు, ఇప్పుడు నేను వాడు అని నేను అన్నాను, కానీ మీరు ఆ తర్వాత చాలా మాట్లాడతారు, చాలా బూతులు తిడతారు, చాలా ఇది చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది అనుకున్నారు మొన్నటిదాకా. లేదు, ఆ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టినోడు అప్పులు తీర్చుకోలేక ఏం చేయలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళని చూసాము. బెట్టింగ్ యాప్ల వల్ల ఫ్యామిలీసే సఫర్ అయినాయి చూసాము. కానీ ఇప్పుడు బెట్టింగ్ యాప్ల వల్ల తల్లిదండ్రులనే చంపుకుంటున్నారు. ఇది దౌర్భాగ్యం. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇది మన దౌర్భాగ్యము. ఇంకా మీకు పూర్తి వివరాలు నేను చూపిస్తా. ఇప్పుడు మాదాపూర్లో చోటు చేసుకుంది ఈ సంఘటన కూడా. ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడిన కుమారుడు కన్న తండ్రిని హతమార్చిన ఘటన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. నిన్న మధ్యాహ్నం, అంటే ఈరోజు గురువారం, నిన్న బుధవారం రోజు మధ్యాహ్నం జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వనపర్తి ఊరిలో స్థలం అమ్మి 6 లక్షల రూపాయలు ఇంటికి తెచ్చిన హనుమంత్ నాయక్ తండ్రి, అంటే ఆయన హనుమంత్ నాయక్ ఫాదరు, రవీందర్ నాయక్ కొడుకు. ఇంటికి తెచ్చిన హనుమంత్ నాయక్ ఆన్లైన్ బెట్టింగ్ అలవాటు పడ్డ కొడుకు రవీందర్. సూపరు, ఇది విన్నాం కదా, ఆన్లైన్ బెట్టింగ్ యాప్కు అలవాటు పడ్డ రవీందర్ నాయక్. వాడికి కొంచెమన్నా బుద్ధి ఉండాలి. ఇంటరే కదా అయిపోయింది, చదువుకోరనైనా నీ గోల్ నువ్వు చూసుకోరంటే ఈ గోళ్ళకు అలవాటు పడుతూ ఉన్నారు. ఓకే, అలవాటు పడ్డ రవీందర్ ఇంట్లో ఉంచిన 6 లక్షల రూపాయల నుంచి 2.5 లక్షల డబ్బును కాజేసి ఆన్లైన్లో పోగొట్టాడు. సదరు డబ్బు విషయంపై కొద్ది రోజులుగా తండ్రి అడుగుతుండగా ఫ్రెండ్కి అవసరం ఉంటే ఇచ్చాను అని చెబుతూ కాలయాపన చేస్తున్న రవీందర్ నాయక్ మంగళవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో తన ఫ్రెండు డబ్బులు తిరిగి ఇస్తున్నాడని నమ్మించి తండ్రిని నిసర్జన ప్రదేశానికంటే ఓపెన్ ప్లేస్కి తీసుకెళ్ళిపోయాడు. ఓపెన్ ప్లేస్కి తీసుకెళ్ళిన రవీందర్ నాయక్ నిర్జీన ప్రదేశంలో తండ్రిని కత్తితో గొంతులో పొడిచి హత్య చేసిన రవీందర్ నాయక్ ఆ ప్రదేశానికి తీసుకెళ్ళి తండ్రిని గొంతులో పొడిచేటప్పుడైనా కనీసం ఆ తండ్రి మొహమైనా గుర్తు రాలేదా వీడికి? ఎంత నీచుడు అనాలి. ఇంకా అదొకటే కాదు, వెంటనే అంగో అక్కడ గొంతులో పొడిచి హత్య చేసిన రవీందర్ నాయక్ వెంటనే సోఫా కాలనీలో నివాసం ఉంటున్న తన బావకు ఫోన్ చేసి తన తండ్రి పొడుచుకొని చనిపోయాడని చెప్పిన రవీందర్ నాయక్, అంటే పొడుచుకొని చనిపోయాడని నమ్మించడానికి ట్రై చేసి వాళ్ళ బావకు ఫోన్ చేశాడు. అక్కడికి వెళ్ళి చూసిన కుటుంబ సభ్యులకు అనుమానం రావడంతో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసిన రవీందర్ నాయక్ బావ రమేష్ నాయక్. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు ఏదో అనుమానం అనిపించేసింది. ఎందుకంటే ఒక వ్యక్తి పొడుచుకొని చావడానికి కారణాలు చాలా ఉంటాయి. అవి ముందుగానే కుటుంబ సభ్యులకు తెలుస్తూ ఉంటాయి. అమ్మో ఏమన్నా చేసుకోగల అని ఎప్పుడు ఆ మనిషి వెంటే ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఎలాంటిది కూడా వాళ్ళకి అనుమానం రాకుండా ఒక వ్యక్తి అంత దూరం వచ్చి పొడుచుకొని చనిపోయాడని మళ్ళీ బావమరిది తన సొంత కొడుకే ఫోన్ చేసి చెప్పాడు. కానీ అక్కడ చూస్తే వాతావరణం అంతా కూడా ఎలా ఉందంటే మొత్తం రక్తపు మడుగులతో నిండిపోయింది. ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసుకొని నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇంకా విషయం చాలా ఉంది. ఇంకో హనుమంత నాయక్ను తన కొడుకు రవీందర్ నాయక్ చంపాడు. హనుమంత నాయక్ వృత్తిరీత్యా మేస్త్రిగా పనిచేస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల క్రితం ఆ మేస్త్రిగా కూడా మాదాపూర్లోనే పనిచేస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల క్రితము తన పొలం కుదవపెట్టి 6 లక్షలు తెచ్చిన హనుమంత నాయక్, రవీందర్ నాయక్ ఇంటర్మీడియట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంటర్మీడియట్ మాత్రమే కంప్లీట్ అయింది. ఆ డబ్బులను తన కొడుకు అయినటువంటి రవీందర్ నాయక్ ఆన్లైన్ బెట్టింగ్లో పోగొట్టాడు. డబ్బులు ఏం చేశావని నిత్యం తన తండ్రి ప్రశ్నించడంతో ఘర్షణ పెరిగింది. తన తండ్రిని చంపాలని నిర్ణయించుకున్న కొడుకు రవీందర్ నాయక్, అంటే తండ్రి ప్రాణం కంటే బెట్టింగ్ యాప్స్లే ముఖ్యమైన ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న పిల్లలకి. ఇది గుర్తుపెట్టుకోండి, కొంచెమన్నా బుద్ధి ఉండాలి, సిగ్గుండాలి, శరం ఉండాలి, బ్రతుకుకి ఏం చేస్తున్నాం అనేది ఉండాలి. ఇప్పుడు కన్న తండ్రి కంటే బెట్టింగ్ యాప్లల్లో పోగొట్టిన డబ్బులు బెట్టింగ్ యాప్లే ముఖ్యమైపోయినాయి అంటే ఇంకేమనాలో అర్థం కావట్లే. ఈ సమాజం ఎటుపోతుంది అనేది అర్థం కావట్లే. ఎంత నీచపు మైండ్, క్రిమినల్ బ్రెయిన్ అనుకోవాలి అర్థం కాదు. సైకోలన్నా పనులు చేయట్లేరేమో వాస్తవంగా. ఓకే, తన తండ్రిని చంపాలని నిర్ణయించుకున్న కొడుకు రవీందర్ నాయక్ నిర్మానుష ప్రదేశానికి తన తండ్రిని పిలిచి గొంతులో కత్తితో పొడిచి చంపేశాడు. తిరిగి తానే ఆత్మహత్య చేసుకొని చనిపోయాడని నమ్మించిన రవీందర్ నాయక్ మృతదేహాన్ని వనపర్తి జిల్లాలోని గన్పురం మండలంలోని కోతిగుండ్ల తండాకు తీసుకెళ్లిన బంధువులు అనుమానంతో తిరిగి గోనపల్లిలోని ఎన్టీఆర్ నగర్కు మృతదేహాన్ని తీసుకొని వచ్చిన బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేసిన హనుమంతరావు నాయక్ సోదరుడు బావైనటువంటి రమేష్ నాయక్ కుటుంబీకులు, అంటే ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా అనుమానం రావడంతో వెంటనే మళ్ళీ గచ్చిబౌలి పిఎస్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎంత నీచానికి వడిగట్టాడు ఈ దుర్మార్గుడు అనేది. బెట్టింగ్ యాప్లు ఎంతవరకు దారి తీస్తున్నాయి, ఎటు తీసుకెళ్తున్నాయి యువతని అనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా. ఇది పూర్తిగా నిర్మూలించండి అని ఎంత ఆందోళన వ్యక్తం చేస్తున్నా కానీ ఎవరు కూడా దీని మీద యాక్షన్ తీసుకునే ఇదికైతే వెళ్ళడం లేదు అసలు. కానీ ఇవి నిర్మూలించకపోతే, బెట్టింగ్ యాప్లు నిర్మూలించకపోతే మాత్రము ఇలాంటి వాళ్ళు అమాయకులు ఎంతోమంది బలైపోవాల్సిన అవసరం అయితే ఉంది. అంతే, ఆ బలైపోయే ఇంకా చాలా కేసులు కూడా మనం చూడాల్సి వస్తుందేమో అని భయం అయితే వేస్తుంది. అదైతే తప్పదేమో అనిపిస్తుంది. ఒక బెట్టింగ్ యాప్ కోసం ఏమొచ్చింది ఈరోజు? ఈ బెట్టింగ్ యాప్ వల్ల తండ్రిని చంపుకుంటే తండ్రి దూరం అయిపోయాడు. డబ్బులు ఈరోజు కాకపోతే రేపు తండ్రి ముందు ఒప్పుకుంటే అయిపోయేది కదా, నేను ఇట్లా ఆడాను, సంపాదిస్తాను అనుకున్నాను, తప్పైపోయిందానా అంటే ఓ నాలుగు మాటలు తిట్టి ఓ రెండు దెబ్బలు కొట్టి వదిలేసి నా పిల్లగాడే కదా, నా కొడుకే కదా అని కడుపులో దాచిపెట్టుకునే వాళ్ళు కదా కన్న తల్లిదండ్రులు. కొన్ని రోజుల తర్వాత అప్పు సప్పు చేసి మళ్ళీ తీర్చుకునే వాళ్ళు కదా. ఈరోజు కన్న తండ్రినే కడ తీర్చావు బెట్టింగ్ యాప్ కోసం అంటే ఇక నిన్నేం చేయాలి? ఇలా ఆలోచన వస్తున్న ప్రతి వ్యక్తికి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బంధాలను మర్చిపోయి, బాంధవ్యాలను మర్చిపోయి మనం ఇలాంటి బెట్టింగ్ యాప్లకు కావచ్చు, అలాగే డ్రగ్స్ కావచ్చు అలవాటు పడిపోయి ఆ వ్యసనంలో పడి ఈరోజు బంధువులను మన అనుకునే మన కన్న తల్లిదండ్రులను, మన కుటుంబ సభ్యులని మనం దూరం చేసుకుంటే ఎప్పటికీ తిరిగి రారు. కానీ వాళ్లకు పట్టబోయే గతి మాత్రము రోడ్డు మీద చిప్ప కూడా గతి అవుతుంది. నిజంగా నేను చెప్తున్నాను, వాళ్ళు చిప్ప పట్టుకొని అడుక్కున్నా కానీ ఎవడు రూపాయి వేసే దిక్కుమొక్కు లేకుండా అంతకంత కర్మను అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు తెలియకపోవచ్చు, పైన ఒకడు ఉంటాడు, ఆ పైనున్న ఆ దేవుడే మీకు కఠిన శిక్షలు విధిస్తూ ఉంటాడు. అంతకంత అప్పుడు అనిపించిన లాభం లేదు. అయ్యో నా తండ్రిని నేను చంపుకున్నాను, ఈరోజు నాకు ఈ పరిస్థితి ఏంటి అనుకున్నా నీ తండ్రి నీకు తిరిగి రాడు, నీ తల్లి నీకు తిరిగి రారు, నీ అన్నదమ్ములు నీకు తిరిగి రారు. ఈ వ్యసనాలకు అలవాటు పడే ముందే ఆలోచించుకోండి ప్లీజ్. దయచేసి యువత మేల్కోవాలి. యువత మేల్కొని ఇలాంటి వ్యసనాలను దూరం చేస్తే మీరే నిర్మూలించడానికి తొలి అడుగు అవుతారు. తొలి అడుగు మీరే వేసిన వాళ్ళు అవుతారు. ఈ సమాజానికి మీరు ప్రతీకలుగా నిలుస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని కానీ, డ్రగ్స్ని కానీ, ఇలాంటి ఎలాంటి దుర్మార్గపు అలవాట్లు, వ్యసనాలు ఉన్న అవన్నిటిని నిర్మూలించడంలో యువత ముందుకు రావాలి, అడిగేయాలని మా హిట్ టీవీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.